మీరు ఆక్రమించుకున్నాను కూల్చేస్తున్నారు, సంతోషం. మరి అప్పుడు పర్మిషన్లు ఇచ్చిన అధికారుల సంగతి ఏంటి?
అదే కరెక్ట్ సార్. వాళ్ళని
ఆ బిల్డర్లు వెంచర్లు వేసిన బిల్డర్ల సంగతి ఏంటి?
ఆ టైంలో ఎవరైతే గనక ఇటువంటి అధికారులు పర్మిషన్స్ ఇచ్చారో వాళ్ళందరూ కూడా డెఫినెట్గా they are liable for prosecution. వాళ్ళని ప్రాసిక్యూట్ చేస్తానికి కూడా ఇప్పుడు HYDRAA పోలీస్ స్టేషన్ అని కూడా ఒకటి మేము అడిగాం.
ఓ వెరీ గుడ్.
సో HYDRAA కు ఒక పోలీస్ స్టేషన్ కూడా ఇవ్వాలనేది ఇప్పుడు గవర్నమెంట్ యొక్క ప్రతిపాదనలో ఉంది.
కానీ ఒక్క ఆఫీసర్ ఉండరు కదా ప్రాసెస్లో, చాలా మంది అధికారులు సంతకాలు పెడుతూనే ఉంటారు.
ఉంటారు. ఇప్పుడు సపోజ్ అక్కడ రెవెన్యూ వాళ్ళు ఒకవేళ ఇస్తే కనుక అతను వస్తాడు, టౌన్ ప్లానింగ్ కూడా వస్తే అతను వస్తాడు, లేకపోతే ఎవరు ఇరిగేషన్ వాళ్ళు చెరువులో ఉన్నా కానీ నేను వస్తాడు.
అంటే ఎవరు ఒక జూనియర్ క్లర్క్ నుంచి మొదలుకొని టాప్ వరకు వస్తారా?
అందరుగా కింద క్షేత్రస్థాయిలో తప్పుడు రిపోర్ట్, ఇప్పుడు సపోజ్ కింద రిపోర్ట్ ఇచ్చిన దాన్ని పైన చెక్ చేసేది ఫస్ట్ ఫిక్స్ చేయాల్సింది కింద వాళ్ళని డెఫినెట్గా ఫిక్స్ చేయాలి. ఎందుకంటే ఫీల్డ్ లెవెల్ చెక్ వాళ్ళే ఉంటారు కదా, ఫీల్డ్ లెవెల్ చెక్.
అంటే ఇప్పుడు వాళ్ళు కింది వాళ్ళకి చేస్తారు, పైన ఉన్న పై అధికారులు ప్రెషర్ చేసి కింద వాళ్ళతో రప్పిస్తారు. పై అధికారులు తప్పించుకుంటారు కదా.
అదే కదా సార్, ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే కింద పైన వాళ్ళు చెప్పినా కానీ కూడా కింద అధికారులు చేయటంతో దొరికేది పేపర్ మీద నువ్వే తప్పుడు అక్కడ అవన్నీ ఓవరాల్గా ఉంటాయి.
ఇప్పుడు ఆర్డీఓ ఎంఆర్ఓ స్థాయి అధికారులు వాళ్ళు రారు, ఇప్పుడు వాళ్ళకేం శిక్ష పడదు,
ఇప్పుడు సపోజ్ వాళ్ళు ఓవరాల్గా చెప్పారు అనుకో, వాళ్ళని కూడా అంటే వాళ్ళని కూడా ప్రాసిక్యూట్ చేయొచ్చు. రేపు అతను అడ్మిట్ అయ్యాడు అనుకోండి, నన్ను చెప్పింది ఇతనే అంటే కనుక అతను ప్రాసిక్యూట్ చేయొచ్చు.
కానీ దానికేం ప్రూఫ్ ఉండదు.
అతను దానికంటే దాన్ని 164 స్టేట్మెంట్ ఏదో చేపించి మనం చేయాల్సి వస్తుంది. సో అంటే దాంట్లో బట్ దానికి ఓవరాల్ స్టేట్మెంట్ ఉన్నదానికి మనం వ్యాలిడిటీ కాదు, పేపర్ మీద ఎవడు అక్కడ నువ్వు ఎలా చేసావు అనేది దొరుకుతారు అన్నమాట.
కానీ అన్ఫార్చునేట్ ఏమవుతుందంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలో లేకుంటే అధికారులు ఓరలుగా చెప్తే వీళ్ళు ఒత్తిడికి తల వంచి చేయాల్సి వస్తుంది, లేకపోతే ఆదిలాబాద్కు అలా ట్రాన్స్ఫర్ చేస్తారు వాళ్ళని.
ఎగ్జాక్ట్లీ. సో అలా సార్ ఒకటి మీరు పైనుంచి చెప్పారనో లేదా ఎవరో చెప్పారనో మనం ఎందుకు తప్పుగా చేయాలి?
నేను వాళ్ళనే తప్పని అంటలేను,
ఆ తప్పుగా చేసినప్పుడే నువ్వు మీరు దానికి అయ్యే దాని కాన్సిక్వెన్స్ అన్నిటి కూడా ఫ్యూచర్కి రెడీ అయి ఉండాలన్నమాట. ఎందుకంటే దొరికేది పేపర్ మీద నువ్వే,
దానికి అభ్యంతరం లేదు, కానీ పై అధికారులను కూడా అకౌంటబుల్ చేయాలి కదా.
పైన చేయాలి డెఫినెట్గా.
అంటే వీళ్ళు కిందలో ఏ సంతకం పెడితే వాళ్ళ పై వాళ్ళు అదే కలుముసు సంతకం పెట్టాలి పై అధికారులు ఎందుకు ఇక?
అంటే డెఫినెట్గా సార్ వాళ్ళని కూడా మనకి ఎవిడెన్స్ అక్కడ దొరికితే వాళ్ళని కూడా ప్రాసిక్యూట్ చేయాలి. వాళ్ళని ఎగ్జామ్షన్ కాదు. అసలు అడిగితే కనుక కింద వాళ్ళకన్నా పైన వాళ్ళు మోర్ లైబుల్ ఫర్ ప్రాసిక్యూషన్.
అంతే కదా ముఖ్యం. ఇప్పుడు కింద వాడు ఏదో పొరపాటున పెట్టాడు, తెలుసో తెలియకో కక్కుర్తో, నువ్వేం చేస్తున్నావు పై ఉన్నాడు
కరెక్ట్. పైనోడు కూడా చెక్ చేయాలి, అతను ఏం చేశాడు, ఆ టైంలో ఉన్న అధికారులు ఎవరున్నారు వాళ్ళని కూడా they have to be prosecuted. నా పర్సనల్ ఇదైతే అది 100% అది కూడా వాళ్ళు చేయాలనేది ఉంది సార్.
ఉందా HYDRAA పవర్స్ ఉన్నాయా సార్ అట్లా?
సో HYDRAA కి లేదు, బట్ HYDRAA కి ఏంటంటే మాకు ఇప్పుడు విజిలెన్స్ అనే దాన్ని నా పరిధిలో నుంచి, అంటే ఇంతకుముందు ఈవీడిఎంలో విజిలెన్స్ ఉండేది, దాన్ని తీసేసి ఇప్పుడు మళ్ళీ జిహెచ్ఎంసీకి వెళ్ళారు.
అంటే ఇప్పుడు HYDRAA అధికారుల పైన చర్యలు తీసుకోలేదు,
బట్ అధికారులపైన మేము రికమెండ్ చేయొచ్చు, రికమెండ్ చేస్తారు.
ఓన్లీ రికమెండ్ చేస్తారు అంటే ఓకే.
బట్ కేసెస్ బుక్ చేయొచ్చు. కేసెస్ ఇప్పుడు రేపు పోలీస్ స్టేషన్ వచ్చిందనుకోండి, పోలీస్ స్టేషన్ కూడా రేపు మనకి కాన్స్టిట్యూట్ అవుతుంది, కేసెస్ బుక్ చేయొచ్చు.
కానీ అల్టిమేట్ యాక్షన్ HYDRAA చేతిలో ఉండదు.
అంటే అల్టిమేట్ యాక్షన్ కూడా ఉంటుంది. ఇప్పుడు నేను సపోజ్ అక్కడ క్లియర్ కనపడుతుంది అనుకోండి సార్, ఇది గ్రౌండ్ మీద కనపడే వాళ్ళు అధికారులు రేపు రిపోర్ట్ మ్యానిపులేట్ చేసినట్టు కనపడితే అతను బుక్ చేస్తాను. నాకు ఫలానా వాడు చెప్పాడు, ఫలానా వాడు చెప్పాడంటే ప్రూఫ్ ఏముందనేది అడుగుతారు అనమాట.
అంటే ఇప్పుడు ఎవరైనా ఒక అధికారి తప్పు చేస్తే అతను అరెస్ట్ చేసి జైలు కూడా పంపే అధికారం ఉంటుంది HYDRAA.
తప్పకుండా చేస్తారు, అది చేస్తారు కదా. ఇప్పుడు మన మీరు చూస్తే కనుక హైకోర్టు కాపురాలో చెరువులో ఇట్లాంటి ఆక్రమణలో ఎవరైతే అధికారులు అక్కడ తప్పుడు పర్మిషన్స్ ఇచ్చారో వాళ్ళని ప్రాసిక్యూట్ చేయమని, ముగ్గురు అధికారులు ప్రాసిక్యూట్ చేయమని డైరెక్షన్ ఇచ్చింది హైకోర్టు. అంటే అక్కడ పైదాకా అనేది కాదు, అక్కడ నువ్వు ఎవడున్నాడు, ఎవడు చేస్తున్నాడు, గ్రౌండ్లో ఉన్న ఆఫీసరు అతను తప్పు చేస్తే కనుక ఆన్ పేపర్ మీద అతనే కనపడతాడు. అతను చెప్పొచ్చు నాకు పలానా ఇగో పలానా ఎక్స్ చెప్పాడు, పలానా వై చెప్పాడు అంటే దాని ప్రూఫ్ ఏమైనా ఉందంటే అతను ప్రాసిక్యూట్ చేస్తాం. ఎవిడెన్స్ కావాలి కదా సార్ బేసికల్గా.
అరే ఇప్పుడు ఒక సమస్య ఏంటంటే ఎవిడెన్స్ లేక పెద్దవాళ్ళు తప్పించుకునే ప్రమాదం అయితే ఎప్పుడు ఉంటుంది దాన్ని.
ఇప్పుడు అందుకోసం ఇప్పుడన్నా మనం జాగ్రత్త పడి నువ్వు అక్కడ ఏదో ఆదిలాబాద్కి వెళ్ళాల్సి వస్తే వెళ్ళాలి, లేదా ఇంకెక్కడికి వెళ్ళాల్సి వస్తే వెళ్ళాలి. అంతేగాని పైన చెప్తే కనుక పైన వాళ్ళు తప్పించుకునే అవకాశం ఉంటుంది కాబట్టి నువ్వు తప్పు చేయడానికి అవకాశం ఇవ్వద్దు అనేది మనం ఆ ఇండికేషన్ కూడా ఇవ్వాలన్నమాట.